కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రైతుల నడ్డి విరుస్తూ దుర్మార్గమైన రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొస్తుందని రైతులు ధర్నాలు చేస్తుంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రైతుల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తూ కిరణ్ సింగ్ అనే యువ రైతుని కాల్చి చంపిన బీజేపీ ప్రభుత్వం దేశం నుంచి తరిమి కొట్టాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమ్మలయ్య పిలుపునిచ్చారు.
దేశంలో ఉన్నావా లేకపోతే శత్రు రాజ్యంలో ఉన్నావా తెలియని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ రోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినాక సంక్షేమ పథకాలను పక్కన పెట్టేసి మత ఘర్షణలు, కుల ఘర్షణలు పెట్టి దేశాన్ని మొత్తం కూడా అల్ల కల్లాలతో ప్రజల్ని భయానకం చేస్తున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మరి పదహారు నెలల పాటు అలుపెరగని పోరాటం చేసినటువంటి రైతుల యొక్క నల్ల మూడు చట్టాలు తీసేస్తానని చెప్పి రైతులు క్షమాపణ చెప్పి మరి అమలు చేయకుండా ఇప్పటి వరకు సంవత్సరం పైన అయినప్పటికీ అమలు చేయకుంటే వారు మరలా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మీరు అమలు చేయండి, అట్లాగే ఆ ఎంఎస్ విశ్వనాథ్ కమిషన్ ని ఆయన యొక్క ప్రతిపాదనని అమలు చేయండి అని చెప్పేసి మరి వారు సమ్మె చేయడానికి వస్తే వారు శాంతియుతంగా రైతులు, దేశాన్ని అడ్డం పెట్టే రైతులు వారిని శత్రువులుగా భావించేసి మనం చూస్తా ఉన్నాం మీడియాలో. మరి పాకిస్తాన్ తో ఇండియా యుద్ధం చేస్తుందా అన్నటువంటి అటువంటి భయంకరమైనటువంటి ఘటనలు, కాల్పులు మనం చూస్తా ఉన్నాం. మరి నరేంద్ర మోడీ గారు రైతుల పక్షపాతి అని చెప్పాడు, కార్మిక పక్షపాతి అన్నాడు. రైతుల్ని వారి యొక్క వ్యవసాయానికి పనికి రాకుండా వాళ్ళు చేస్తున్నాడు, కార్మికుల్ని రోడ్డు మీద పడే పరిస్థితి చేస్తున్నాడు. మరి మీ యొక్క ప్రజా సంక్షేమ పాలన ఎక్కడ ఉందని చెప్పి ప్రశ్నిస్తున్నా. భయపడకంటే నీకంటే గొప్ప నియంత్రలు ఉన్నారు. హిట్లర్ లాంటి నియంత్రల్ని వారు ప్రజలు ఎదురు తిరిగితే అవమానాన్ని భరించలేక ఊరేసుకునే పరిస్థితులు ఇస్తున్నారు. నీకు కూడా అదే గతి పడుతుందని తెలుస్తున్నావు. ప్రజలంతా ఆలోచించి మన సంక్షేమం కోసం, ప్రజా రక్షణ కోసం మీరు వచ్చే ఎన్నికల్లో ఓటు అనే ఆయుధం ద్వారా నరేంద్ర మోడీ గద్దె దింపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ఫిబ్రవరి పదమూడవ తేదీ నుండి ఢిల్లీ సరిహద్దుల్లో శాంతియుతమైన పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలుపరచాలని చెప్పేసి ఉద్యమం చేస్తున్న రైతాంగంపై టీయర్ గ్యాసు, లాఠీ చార్జీలు, బాష్ప గుళాలు, మేకులు నాటకము, ఈ విధంగా రకరకాల రూపాల్లో దౌర్జన్యం చేశారు, దాడులు చేస్తా ఉన్నారు. పోలీసుల చేత కాల్పులు జరిపించారు. ఆ కాల్పుల్లో రెండు రోజుల క్రితం శుభం కరణ్ సింగ్ బలయ్యాడు. అంటే ఇది కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా రైతాంగాన్ని బలి తీసుకుంటుంది. ఈ దౌర్జన్యాన్ని, దుర్మార్గ ఈ కాండని తీవ్రంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. ఎందుకని ఈ కాండ జరుగుతూ ఉంది? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ లో కేంద్ర ప్రభుత్వం రైతులకు హామీ ఇచ్చింది, మేము మద్దతు ధరల కోసం ఒక నిపుణుల కమిటీ వేసి మేము దానికి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పింది. అది అమలు చేయలేదు. రైతాంగం రుణమాఫీ కోసం చర్యలు తీసుకుంటామని చెప్పింది, దాని గురించి ప్రస్తావించలేదు. అంతేకాకుండా ఢిల్లీ రైతు ఉద్యమంలో అమరులైనటువంటి ఏడు వందల యాభై కుటుంబాలకి ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పింది, అది అమలు చేయలేదు. ఢిల్లీ ఉద్యమంలో దాదాపు నలభై ఐదు వేల మందిపై కేసులు పెట్టారు, వాటిని ఉపసంహరించుకుంటామని చెప్పింది, అది జరగలేదు. అంతేకాకుండా విద్యుత్ బిల్లుని పార్లమెంట్ లో పెట్టే ముందు రైతు సంఘాలతో మాట్లాడిన తర్వాత పెడతానన్నారు, అదే అమలు జరగలేదు. అందుకని ఢిల్లీ చుట్టుపక్కల ఉన్నటువంటి పంజాబ్, హర్యానా రైతులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వాగ్దానాలు అమలు చేయమని చెప్పేసి పోరాటంలో దిగారు. ఆ సందర్భంగా వాళ్ళ సమస్యల పరిష్కారం చేయకపోగా ఈ విధంగా దమనకాండ కొనసాగించడం చాలా దుర్మార్గమైంది. అందుకనే బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మీ తీరు మార్చుకోకపోతే, మీ విధానాలు మార్చుకోకపోతే రాబోయే ఎన్నికల్లో ఈ రైతాంగం తగిన బుద్ధి చెబుతుంది, మిమ్మల్ని ఓడిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రభుత్వం అధికారంలో వచ్చినాక ఈ తొమ్మిదిన్నర సంవత్సరంలో ఎన్నో మరి కార్మిక వ్యతిరేక చట్టాలు కానీ రైతు వ్యతిరేక చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆ రోజు మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే రైతులందరూ కూడా పదహారు నెలలు ప్రపూర్ణమైనటువంటి పోరాటం చేస్తే ఆ రోజు ప్రభుత్వం దిగివచ్చి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ చట్టాలు రద్దు చేస్తాం, అదేవిధంగా విద్యుత్ చట్టం రద్దు చట్టాన్ని కూడా బిల్లును కూడా రద్దు చేస్తాం, మరి మద్దతు పట్టిస్తానటువంటి విధానాన్ని అమలు చేయకుండా ఈ రోజు రెండు వేల ఇరవై నుంచి గత మూడు సంవత్సరాలుగా ఏ విధంగా చేస్తున్న విధానం చూసి రైతులు ఈ రోజు రోడ్డెక్కి మరి హర్యానా పంజాబ్ బోర్డర్లో గత గత పది రోజులు పదిహేను రోజుల నుంచి ఈ రోజు పోరాటం చేస్తున్న రైతుల పైన బాష్పవాయువు ప్రయోగించి ఈ విధంగా లాఠీలతో తోటాలతో ఈ ప్రభుత్వం ఉద్యమాన్ని అనుసారం చేస్తుంది. దానిలో భాగంగానే ఇప్పుడు పంజాబ్ బోర్డర్లో అనేటువంటి హర్యానా బోర్డర్లో ఉండండి ఈ రోజు శుభంకర్ సింగ్ ని యొక్క ఈ యొక్క ప్రభుత్వం యొక్క తోటాలకు బలైనటువంటి విధానం చూశాం. దీన్ని చాలా దుర్మార్గం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అడుగుతున్నటువంటి రైతులు తన యొక్క సామాన్య హక్కుల్ని వాళ్ళు అడుగుతున్నారు. విద్యుత్ నువ్వు చెప్పినటువంటి హామీలు అమలు చేయమని చెప్తున్నటువంటి రైతుల పైన ఈ విధమైనటువంటి ఈ ప్రభుత్వం మతోన్మాద ప్రభుత్వంగా ఏ విధంగా ఈ రోజు రాముడు రాముడి పేరు చెప్పుకొని జపం చేస్తుందో, రాముడు మరి ఈ రోజు ఆ రాముడు పరిపాలనలో ఆ విధంగా మరి చెప్పుకునే ఇతిహాసాల్లో చూసినా కానీ ఏ రోజు కూడా ప్రజలను ఈ విధంగా హింసించి దాగలేదు. కానీ ఈ యొక్క నరేంద్ర మోడీ పేరు చెప్పుకుంటూ రాముడి పేరు పక్కన ప్రజలని ఎంత విధంగా హింసిస్తున్నారో ఈ రోజు ఈ రైతులపై ఉన్నటువంటి దౌర్జన్యకాండ చూస్తే మనకు అర్థమవుతుంది. అందుకోసం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని సాగనంపాల్సిన అవసరం ప్రజలపై ఉంది. ప్రజలు ఒకటే గమనించాలి, ప్రజలారా, మన రాబోయే ఎలక్షన్ కూడా దగ్గరలో ఉన్నాయి. ఈ రోజు ఈ రైతు ఉద్యమే కాదు, ప్రతి ఒక్క కార్మిక చట్టాలు కానీ, లేదా సామాన్య ప్రజల నిత్యావసర రేట్లు కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లు, అదేవిధంగా ఇవన్నీ ఏం చూసినా కానీ ఈ ప్రభుత్వం వేసిన యొక్క పెనుభారం అయింది. ఈ ప్రభుత్వాన్ని సాగనంపి ప్రజల యొక్క ప్రజా ప్రభుత్వాన్ని మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కేంద్ర మోడీని ఈ యొక్క విధానాల్ని ముందెడుతూ ఈ రోజు నిరసనగా ఈ యొక్క రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు శుభకరణ్ సింగ్ కి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఈ ఖండనకి, ఈ ఘర్షణకి జరిగినటువంటి విధానానికి నిరసనగా మరి పంజాబ్ లో ఉన్నటువంటి ప్రభుత్వాల పైన కేసు పెట్టాలి. అదేవిధంగా ఈ జరుగుతున్నటువంటి ప్రభుత్వం యొక్క రైతుల యొక్క డిమాండ్ని నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.